Hi guys, welcome to my channel. Good evening all of you. బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏం చేస్తున్నారు అందరూ? కాఫీలు టీలు తాగేశారా? ఇవాళ నేను ఒక స్పెషల్ వంటకం చూపెడుతున్నా మీకు. మా తెలంగాణ సైడ్ చేసుకునేది బియ్యపిండితోని చిక్కుడుకాయలతో చేస్తారు. కాకపోతే కొంచెం తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేది అన్నట్టు ఇది చాలా బాగుంటుంది. ఇదే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి, వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ పెట్టండి నాకు. Thank you so much for watching అండి. లైక్ చేయండి కంపల్సరీ. మీరు లైక్ చేస్తేనే నాది ఇంకొకరికి వెళ్తుంది నా వీడియో అనేది. అందుకే లైక్ చేయండి ప్లీజ్ కంపల్సరీ. లైక్ చేయడం మర్చిపోతున్నారు అందరూ చూసి. కమెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కమెంట్ చేయట్లేదు. మీ అభిప్రాయం మాకు చెప్తేనే కదా మేము ఇంకో వీడియోకి ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ కరెక్ట్ చేసుకొని మేము వీడియోస్ చేస్తాం కదా. అట్లా ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి కంపల్సరీ. ఏదో ఒక మీ అభిప్రాయం చెప్పండి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను అదేంటో. మా సైడ్ తెలంగాణ సైడ్ చేసుకునే అది స్పెషల్. దాన్ని kudumulu అంటారు. మీకు ఎంతమంది తెలుసో నాకు కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. kudumulu అవి చిక్కుడుకాయలు బియ్యపిండితో చేస్తారు. కొన్ని ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేస్తారు. అది నీకు ఎలా చేస్తారో నేను మీకు చూపిస్తా. చాలామందికి తెలియదు. మా సైడ్ ఎక్కువ చేసుకుంటాం మేము, ఎందుకంటే ఇండ్లలో మాకు చెట్లు ఎక్కువ, చిక్కుడుకాయ చెట్లు ఎక్కువ ఉన్నప్పుడు కంపల్సరీ చేసుకుంటాము. మీకు చూపిస్తాను నేను అవి.
ఇవి అండి చిక్కుడుకాయలు, కొన్ని పచ్చిమిర్చి, ఇది ఉల్లాకు. మా ఇంటి దగ్గరనైతే ఉల్లాకు ఎల్లాకు రెండు వేసుకుంటాం. కానీ ఇక్కడ మేము కరీంనగర్లో ఉంటాము, మాకు ఇక్కడ ఉల్లాకు మాత్రం దొరుకుతుంది, ఎల్లాకు దొరకదు. అంటే ఎల్లిపాయ ఆకు దొరకదు. ఇది ఓన్లీ ఉల్లిగడ్డ ఆకు, ఇంకా ఇది కొత్తిమీర ఆకు. కొత్తిమీర ఆకు ప్లస్ ఈ ఆకు ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొన్ని పచ్చిమిర్చి వేసింది, ఎందుకంటే పిల్లలకు నాకు చాలా ఇష్టము, పిల్లలు తింటున్నారు కదా, అందుకోసం అని ఎక్కువ కారం వేయట్లేదు. వీటన్నిటిని కట్ చేసి పెట్టుకొని పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని ఇవన్నీ బియ్య పిండిలో మిక్సీ చేసుకోవాలి. నేను చూపిస్తాను మీకు అది. చిక్కుడుకాయలు ఫస్ట్ చుంచి పెట్టుకుందాం.
ఇదిగోండి ఆల్రెడీ ఇవి చుంచేసి పెట్టుకున్నా నేను. మా సైడ్ అయితే అనపకాయలు కూడా మిక్స్ చేసుకుంటారు. ఇట్లా పెద్ద పెద్ద గింజలు ఉన్నాయి కదా, ఇట్లా ఉంటే చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నా తినాలనిపించి, అందుకే ఎక్కువ గింజలు లేవు. బాగా గింజలు ఉన్న కాయలు అయితే చాలా బాగుంటాయి. ఎక్కువ గింజలు ఉంటే ఈ రెసిపీకి చాలా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. కాకపోతే పెద్ద పెద్ద గింజలు అన్నీ చిన్న చిన్న గింజలు ఉన్నాయి. గింజలు ఎక్కువ వేసుకుంటారు. అనపకాయలు అయితే సపరేట్ గింజలు ఉంటాయి కదా, అవి అనపకాయలు ఎక్కువ వేసుకుంటారు కొంతమంది. నాకు ఇవే దొరికాయండి, అందుకోసమని వీటితోనే చేసుకుంటున్నాను నేను. వీటిని ఇప్పుడు వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇదిగోండి వాటర్ పోసేసుకున్నా. వీటిని ఇప్పుడు కడుక్కొని ఈ బౌల్లో వేసేసుకొని, ఈ బౌల్లో వేసుకొని వీటిని ఉడకబెట్టుకుందాం.
స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. కొన్ని ఎక్కువైనా కూడా ఏం కాదు, మనం పిండి కలుపుకునేటప్పుడు సెట్ ఆ వాటర్ని యూజ్ చేసుకొని మనం పిండి కలుపుకోవచ్చు. కొన్ని వాటర్ పోసుకున్నా కూడా ఏం కాదు. చూడండి, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాక కలుపుకొని వీటిని బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఎంత మెత్తగా ఉడకాలంటే ఇట్లా అంటే గింజలు ఇట్లా మెత్తగా అయిపోవాలి, అట్లా ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూపిస్తాం మీకు. పచ్చిమిర్చిలాగా హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసి దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మనం. చూడండి, మిక్సీ పట్టేసా ఇలా. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నేను ఆల్రెడీ కొత్తిమీరకు ఉల్లాకు మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నా. మనకు ఊర్లో అయితే ఎక్కువ దొరుకుతుంది కదా, నాకు ఎక్కువ వేసుకోవడమే ఇష్టము. ఇవి రెండు ఇంగ్రీడియంట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయి అన్నట్టు నాకు ఇష్టం ఎక్కువ. నేను కొత్తిమీరకు ఈ ఉల్లాకు ఎక్కువ వేస్తా. ఈ రెసిపీకి ఇవి మెయిన్ అన్నట్టు ఇవి వేసుకుంటా. ఇప్పుడు చిక్కుడుకాయలు మనం పొయ్యి మీద పెట్టేసాము కదా, ఇవి ఉడికిన తర్వాత అప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో కలుపుకొని చేసేయడమే. నిన్నటి వీడియోలో నేను మీకు చెప్పాను కదండి, నాకు ఒక హెడ్ పెయిన్ ఎక్కువ ఉందని చెప్పేసి, దానికోసం నేను స్పెట్స్ తెచ్చుకున్నా. ఇవి నా స్పెట్స్. ఇక్కడ కుంకుమ పెట్టుకోవడం వల్ల ఇక్కడ రెడ్ అయిపోయినాయి. ఇవి blue and white blue cut specs అన్నమాట. ఫోన్ చూస్తే మనకి ఫోన్ నుంచి ఎక్కువ ఐస్కి పెయిన్ రాకుండా ఉండడానికి ఈ స్పెట్స్ నేను తెచ్చుకున్నా. చాలామంది అంటే చాలామంది జాగ్రత్త అని చెప్పిళ్ళు నాకు. వాళ్ళందరికీ thanks అండి, thank you so much నా గురించి ఆలోచించి నాకు జాగ్రత్త చెప్పినందుకు. లైవ్ చేసినప్పుడు కూడా దగ్గర నుంచి చూడొద్దు ఫోన్, కొంచెం దూరం పెట్టుకోని అని చెప్పి నాకు తెలియకనే అలా చేసేసరికి నాకు పెయిన్ ఎక్కువ అయిపోయింది. బట్ పర్లేదు, ఈ స్పెట్స్ డైలీ డే మొత్తం పెట్టుకునేసరికి నాకు ఇప్పుడు పర్లేదు, బాగుందండి. Thank you so much. ఇంకోసారి నాకు జాగ్రత్తలు చెప్పిన వాళ్ళందరికీ thank you so much పేరు పేరున. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని పిండిలో వేసి కలిపేసుకుందాం. ఇదిగోండి బియ్య పిండి. దీంట్లో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం మనం. నేను ఫస్ట్ తురిమి పెట్టుకున్నా కదా కొత్తిమీరకు, అది నెక్స్ట్ ఉల్లాకులు, నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్, చిక్కుడుకాయలు. మిశ్రమాన్ని మొత్తం ఇప్పుడు కలిపేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మా చిన్నప్పుడైతే ఈ kudumulu చేస్తే మన ఇంట్లో రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని కొంచెం కడిగి ఆరబెట్టేసి ఇసురుతారు. మీకు తెలుసు కదా, నాటి కాలంలో ఇసిరేవాళ్ళు. అట్లా ఇసిరి కొంచెం ఉప్మా రవ్వలాగా ఉంటే దాంట్లో ఇవి కలుపుకొని చేసుకునే వాళ్ళు. కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటుంది పిండి, అది కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది. కానీ నాకు ఇట్లానే అలవాటు అయిపోయింది బియ్య పిండితోనే, నాకు ఇట్లానే ఇష్టం, అందుకే ఇట్లనే చేసుకుంటాను నేను. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం చప్పగా ఉంది, కొంచెం లైట్గా సాల్ట్ పడుతుంది. సాల్ట్ అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండి కలుపుకుందాం. చాలా బాగుంటాయండి, ఒక్కసారి చేసుకుంటే మీకు ఆ టేస్ట్ తెలిసిపోతుంది, బాగుంటాయి. మా సైడ్ వాళ్ళందరికీ చాలా బాగా ఇష్టం ఇవి. చూడండి, ఇది ఇలా కలిపి పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని దీన్ని ఒక షేప్లా చేసుకోవాలి. మేము చూపిస్తాను నేను. ఇదిగోండి ఇట్లా. దీనిలో చిక్కుడుకాయలు కొంచెం తక్కువ అయిపోయినాయి. ఇంటి దగ్గర అయితే మనం ఎన్నంటే అన్ని ఎక్కువ వేసుకోవచ్చు. మొత్తం ఇట్లా ఇప్పుడు ఇది కుడుము అంటారన్నమాట, ఈ షేపు. దీన్ని చూడండి, ఇట్లా ఉంటుంది. ఇట్లా దీన్ని kudumulu అంటారు. ఇలా ఇంకొన్ని చేసుకొని నేను మీకు చూపెడతా, ఎందుకంటే ఒక్క వన్ హ్యాండ్తోని చేసి మళ్ళీ వీడియో షూట్ చేయడం కష్టం అవుతుంది. అందుకే చూడండి, ఇదిగో ఇలా చేస్తారు మా సైడ్ అయితే. ఇట్లా అంటారు. ఇట్లా అంటే ఇది ఈ షేప్లో వచ్చేస్తుంది, ఇట్లా ఈ షేప్లో వచ్చేస్తుంది. చూడండి, ఇలా చేసి పెట్టాను. వీటిని ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడకబెట్టుకోవడమే. ఇడ్లీ పాత్ర పెట్టేసా. ఇప్పుడు ఈ కుడుములని దీంట్లో పెట్టేసుకోవడమే. ఇట్లా బోర్లేసి పెట్టుకోవాలి. ఇట్లా 3 3 అలా పెడితే అతుక్కోకుండా ఉంటాయి. కొంచెం ఆయిల్ వేసుకుందాం వీటిపైన, ఒకటికి ఇంకొకటి అతుక్కోకుండా. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక స్టెప్పు ఇట్లా గ్యాప్ ఇచ్చి ఇట్లా. మాకైతే ఇంటి దగ్గర మన కొత్తిమీర చెట్లు ఉంటాయి కదా, అవి పెద్దగా అయిన తర్వాత వాటి కట్టెలు ఉంటాయి కదా కొత్తిమీర చెట్లు, ఆ కట్టెలు అడుగులో పెట్టేసి కందికాయల కట్టెలు పైనుంచి ఒక స్టెప్ పెట్టేసి, ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఎట్లా పెట్టినో ఇవి ఇట్లా సపోర్ట్ ఇడ్లీ వీటికి సపోర్ట్ ఉండడానికి ఇది ఎట్లా పెట్టినో అట్లా కట్టెలు, కంది కట్టెలు పెడతారు. కింద కొత్తిమీరకు ఫ్లేవర్ వస్తుంది వాటర్లా మరిగి అని కొత్తిమీరకు పెట్టేసి పైన కంది కట్టెలు పెట్టేసి దానిపైన కంది కట్టెల పైన ఒక ఇస్తారాకు, ఆకుల ఇస్తారాకు పైన ఇవన్నీ పెట్టేస్తారు. ఇట్లనే బోర్లేసి ఇట్లా మనం ఎన్ని చేసుకుంటే అన్ని ఇట్లా పెట్టేసుకోవడమే. వీటిని ఇప్పుడు ఒక 20 మినిట్స్ అట్లా ఉడకబెడితే మనకి kudumulu రెడీ అయిపోతాయి. వీటిని ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఉడకబెట్టేసుకుందాం.
ఒక 20 మినిట్స్ అట్లా ఉంటే అయిపోతాయి, రెడీ అయిపోతాయి. ఉడికేసాయో లేదో చూసేద్దాము. చూడండి, చాలా బాగా ఉడికేసినాయి. ఎలా ఉన్నాయో, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. చూస్తూనే నోరూరిపోతుంది నాకైతే. నాకు మా పిల్లలకి చాలా ఇష్టం. మా ఆయన ఎక్కువ తినడు కానీ నాకు మా పిల్లలకి చాలా ఇష్టం. పూర్తిగా ఉడికినా లేదో చూసేద్దాము. నేను మీకు చూపిస్తాను. ఇట్లా ఒక చిన్న పీస్ తీసుకుంటే తెలిసిపోతుంది మనకి. చూడండి, చాలా బాగా ఉడికేసినాయి. ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, అయిపోయాయి kudumulu. చాలా బాగా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు తినేస్తా. Thank you so much for watching అండి. ఇంకా నా వీడియోస్ని కూడా అన్నీ చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో. మీకు కూడా ఈ రెసిపీ తెలుసో లేదో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you so much అండి. ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye all of you.